చెప్పు మళ్ళీ. ఇప్పుడు మూడు నెలలే పొద్దాయి కదా, ఒకనాడా రెండు నెలల పది నెలల ఇరవై నెలల నెలనా? మూడు నెలల నుండి అతిగతి లేకుండా వడ్డీలే గిడ్డిలే. నాకు దెంగులు దెంగులు కదా ఆయనతోనాడా, గిడ్డిలే గిడ్డిలే. నాకు దెంగులు దెంగులు కదా ఆయనతోనాడా. నువ్వేం చెప్పుకుంటావు వచ్చి చెప్పు, నాకేం చెప్పాక వల్ల రా వచ్చి అయ్యతో వచ్చి మాట్లాడు. ఎప్పుడు ఎన్ని గంటలకు వస్తావు? రా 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 సాయంత్రం కంతా రా.
ఏమంటున్నారు రంగడు?
వస్తానంట, సాయంత్రం కంతా వస్తూ బయలుదేరినాడంట. వస్తా ఎత్తుని మాట్లాడతాను అని అన్నాడు.
చూడు రంగడు, ఇది నీకు లాస్ట్ వార్నింగ్. నాకు దగ్గర తోలుకొస్తానంటే ఒక మంచి వాళ్ళని తోలుకరా. ఏంది నాకు టెన్షన్లో ఉండాలని తోలుకు రావద్దు. డబ్బు ఊకొచ్చలేదయ్యా, పైసా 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 కూడబెట్టి ఏదో ఇది రావాలా వడ్డీ రావాలని మేము ఆలోచిస్తే నువ్వు ఎవరినో తోలుకొచ్చి ఏదేదో చేస్తావు.
సరేలే, సరే సర్లే. అవు అవు కరెక్టేలే, కరెక్ట్.
రంగడు తప్పు చేయదు నెక్స్ట్ సారి.
లే లేదు లేదు, ఖచ్చితంగా ఖచ్చితంగా వసూలు చేస్తాను.
చూడు చూడు వాడు వస్తున్నాడు చూడు ఒకసారి చూడు.
అది
ఎవడు
అబ్బా
ఏం సవారే, ఏమి బలంతో వస్తుంది వారిని
అబ్బా ఈ బండి దుబ్బలేకపోతుందా?
రంగడు బనీతో రాకపోతే నీ గుద్దలు ఇంకేంతో వస్తాడు.
చెప్పయా?
ఎవరెవరికి ఎంత తప్పు తీసుకున్నాడో వాడి గురించి నన్ను ఇరికిస్తేవి
ఏ
ఓ
అతని దగ్గర. నీకు కొంచెం బుద్ధి ఉండాలా రంగడు?
ఏమి కరెక్టే, ఏదన్నా నమ్మినా నమ్మి నా అదే పనిగా ఎంత పని ఇంటికాడికి వచ్చి చెప్తున్నాడు ఇప్పి ఇప్పి అని.
సరే ఫోన్ మాట్లాడు, నువ్వే మాట్లాడు, మాట్లాడే అదే సెటిల్ చేయి.
ఏమి ఏమి చెప్పు సవారి మళ్ళీ ఎట్లా?
ఏం రంగడు చెప్పు,
అయ్యా మళ్ళా నాకు దెంగులు తెప్పిస్తు నాకు పదివేలు పది రూపాయలు కానీ అప్పు అప్పే.
నాకే కదా డబ్బులు కదా, ఎంత ఉత్త పదివేలు కదా నువ్వు ఇప్పించినది.
మళ్ళా
సరే ఇస్తారా, కొంచెం నాకు పొజిషన్ టైట్ ఉంది, అదే కొంచెం పొజిషన్ టైట్ ఉంది కొంచెము
నువ్వు అట్టు అంటున్నాను నేను, నేను ఎక్కడ నుండి కట్టాలా? ఇది మస్తు ఉంటుంది
నీ నీ పేరు ఏమంటే, ఏం పేరంటే?
ఇస్తాను. నా పేరు సవారి సింగ్.
సవారి. సవారి, ఈ ఏం బండి దుబ్బుకొని వచ్చినావు? ఏంది
ఏం లేదు, పెట్రోల్ అయిపోతే దొబ్బుకుంటూ వస్తాయి.
పెట్రోల్ అయిపోయిందా? ఓకే సరే రంగడు, నువ్వు చెప్పింది కరెక్ట్ అయ్యా.
చెప్పయా?
బండి తీసుకునేది మనకు మంచిది.
అవు మళ్ళా మళ్ళా ఆ పని చేయ.
చెప్పేసి అతన్ని పంపించేసేయ్.
ఏమయ్యా
అయ్యా అయ్యా నా మాట వినండి అయ్యా.
లేదు లేదు పో
అదంతా కాదు, ఏమి
లేదయ్యా, అయ్యో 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 నేను నడసలేనయ్యా,
సవారి, అర్థం చేసుకో, నువ్వు కట్టలేవు పో,
ఎట్లా కట్టలేవు నువ్వు?
నేను నడసలేను, నా ఊళ్ళో
నువ్వు కట్టలేవు సవారి, మాకు
వద్దు వద్దు వద్దు,
నా మాట వినండి, నా మాట వినండి,
అర్థమైంది.
ఊరికి పో,
ప్లీజ్ వెళ్ళు వెళ్ళు వెళ్ళు
నా మాట వినండి,
నా మాట
వెళ్ళు,
నడవలేనే,
పోయా పో,
పంపించేసేయి సవారి.
లా ఉంటా నడవలేనే,
పోయా పో పోయా.
సవారిని పంపించేసి రంగడు,
నా బండిది నాకు చాలా
సరే పో సరే పో.
పంపించేసేయి పంపించేసేయి.
ప్రాణమయ్యా, ప్రాణము బండి.
డబ్బులు డబ్బులు ఇచ్చినప్పుడు బండి తీసుకుపోదు పో పో పో
నువ్వు పో సవారి, నీకు డబ్బులు వచ్చినప్పుడు తర్వాత ఆలోచించు.
సరే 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 సరే.
పో.
అబ్బా అల్లా, ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు, ఇది పవాళ్ళు తీసుకుపోరా ఇదిగో, అందు గురించి అంతకంటే ఏం లేదు.
ఏ సవారి ఆగు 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 ఆగు.
సరే పో పో.
ఒరే రంగడు, కరెక్టేరా, ఈ అతని చాలా ప్రాబ్లంలో ఉన్నట్లున్నారు.
చెప్పయ్యా. మనం కరెక్టే కదా, నిజమే. అటందుకే మనం బండి తీసుకుందాము.
సరేలే, పది పదివేలు బండి చేయదా, డెబ్బై ఎనిమిది వేలు బండి రా.
ఎందుకు చేయదు? మళ్ళా పిరే ఉండే బండ్లు, అందులో బాగానే ఉంది భద్రంగా.
ఒకసారి చెక్ చెయ్యి రంగడు, రంగడు ఒకసారి బండి చెక్ చెయ్యి.
అయ్యా సరే చెక్ చేస్తా.
ఒరేయ్, రంగడు, ఒరేయ్, బండి స్టార్ట్ అవుతుందో లేదా చెక్ అయ్యరా నీ బతుకు గుర్తుంది.
అయ్యా అయ్యా చెప్పయ్యా. చేస్తాయా?
దాన్ని ఏం చే- అదే లారీ అనుకోండి, ఆ టైర్లు చెక్ చేయండి టక్ టక్ అని బండి స్టార్ట్ అవుతుందో లేదా చెక్ చేయి, చెక్ చెయ్యి, స్టార్ట్ అవుతుందో లేదా చెక్ చెయ్యి.
సరే చెక్ చెక్ చేస్తున్నా చెక్ చేస్తున్నా
ఏయ్!
అయ్యా
కానీ మాకు అనుకుంటా నిజంగా కిక్ అవతల పక్క ఉంటుందిరా నీ అవతల అవతల చూడు,
అయ్యా నాకు నాకు తెలియదయ్యా, ఎక్కడ ఆన్ చేయాలనో ఎక్కడ బంద్ చేయాలో నాకు తెలియదయ్యా.
అవతల పక్క ఉంటుంది చూడు, కిక్ అవతల పక్క ఉంటుంది చూడు, చూడు.
ఇక్కడనా ఇక్కడనా? అబ్బా అయ్యా నాతో కాదయ్యా, నాకు రాదయ్యా స్టార్ట్ చేయడానికే.
సరే సర్లే రంగడు, జర్రా జరుగు, నేను చూస్తే జరుగు జరుగు.
చూడయ్యా.
నీతో ఏ పని కాదు, ఏది కాదు. పోరే రంగడు, కిక్కే లేదు కదరా,
అయ్యా నాకు తెలియదా దాని గురించి పెద్దగా.
మరి ఎక్కడ కొడుతుంటున్నాను ఇంతవరకు?
అదయ్యా దీని మీద తొక్కినా దీని మీద కాదా?
ఇది కిక్కే లేదురా. సరే బండి దొబ్బు, మనం దగ్గర పోదాం మెకానిక్ దగ్గరికి.
సరే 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 తీసుకుపోదాం పాయా.
బండి దొబ్బు.
సరే అయ్యా.
అమ్మయ్యా అమ్మా, పదివేల అప్పు తీరిపాయా. కాకపోతే ఆ బండి నాకైతే చాలా మంచిగా ఉండేది. నా అప్పులు గిప్పులు అన్నీ దాంతోనే తీసుకునేవాడిని, ఏ కొట్టేవాడిని. కానీ నా బండిని మాత్రం వాళ్ళు ఎంత స్టార్ట్ చేసినా కూడా అది స్టార్ట్ కాదు, వాళ్ళ తరం కాదు. కాబట్టి ఆ బండి మళ్ళీ నా దగ్గరికి వస్తుంది. జింకు చిక్కు జింకు చిక్కు జింకు చిక్కు జింక్.
వరే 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 సార్ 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 నమస్తే నమస్తే.
నమస్తే అయ్యా. బాగా
ఏం చాలా ఇబ్బంది పడుతున్నారు? వరే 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను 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 చూస్తాను నేను చూస్తాను సార్. ఏం సార్ సెకండ్ హ్యాండ్ లా తీసుకున్నారా ఇంకా?
ఏ అవునయ్యా,
మళ్ళీ నా దగ్గర బండ్లు ఉన్నాయి కదా సార్, బండ్లు ఇస్తుంటేనే.
ఏం వాడు మాకు ఒకడు అప్పు ఉండే, అప్పు లేకొచ్చింది, ఏం స్టార్ట్ కాకుండా ఉందా?
అప్పులేకొచ్చింది
గంట సేపు నుంచి కలకలాడుతున్నాం. ఒకసారి చూడు, చూడయ్యా ఒకసారి.
బస్సా, ఎంత బస్సు వచ్చారని అమ్మా.
Show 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 show
వీడు లేని చేతి పెడతాడు మా రంగడు, వానికి ఒక అప్పు ఇప్పించా నాతోని పదివేలు ఇచ్చింది.
sir, ఎంత ఎంత ఇచ్చినారు ఆ మనిషికి? పదివేల?
పదివేలయ్యా.
పదివేలు ఇచ్చింటే దాని వడ్డీతో అంతా పదహైదు వేలు అయింది.
ఎవరు కా సార్? హైటు లావుగుంటే చూడు.
లాగుంటాడు. నీకడే తెలుసయ్యా
సవారి సవారి పేరు
తెలుసు తెలుసు సార్, ఇది ఐదో కస్టమర్ మీరు.
ఇదేం సార్ ఇటు చెప్తున్నారు?
ఇదేందయ్యా ఇట్లాంటివి?
అవు మళ్ళీ ఇది స్టార్ట్ అయిందా?
లే.
కాలే అసలు.
కాదు.
ఎందుకని?
ఇంజన్ ఉంటేనా ఏది?
ఊరు నీ అబ్బా.
ఇంజన్ ఉంటేనా దానికి కిక్కు ఉండదు, ఇంజన్ ఉండదు సార్ దీనికి.
లేదా?
సార్ ఈ మనిషి చరిత్ర ఏం తెలుసా మీకు?
ఆ,
ఈ మనిషి ప్రతి ఊ ప్రతి దగ్గర పదివేలు ఇరవై వేలు ఇప్పించుకొని బండి పెట్టిపోయేది. ఆ మనిషి దొబ్బుకొనే వస్తాడు. స్టార్ట్ చేసుకుని వచ్చినాడా ఏమన్నా?
లే.
లే లే.
దొబ్బుకొనే వస్తాడు.
అవు, ఇప్పుడు
ఇప్పుడు
ఆ స్టార్ట్ అవుతుంది అయితేనేనా దానికి కాదు కాబట్టి ఆ మనిషి దొబ్బుకొని వస్తాడు, పదివేలు ఇప్పించుకుంటాడు.
అర్థమవుతుంది చూడు. అయ్యా అయ్యా,
ఎవరన్నా ఈ- నేను ఇయ్యలేను, నాకు కష్టాలు ఉన్నాయి అని చెప్పేది, బండి ఇచ్చిపోయేది.
అట్లా కాదు బాబు, నేను వీనికి చెప్పినా మా రంగానికి వీడు వినలే.
ఆ?
ఊక నా కొంప ముంచే ఇప్పుడు ఒక పదివేలు ఊక పోగొట్టేవాడు.
ఏం సార్ తెలుదు లే సార్, బండి చూస్తే తీ- ఏదో బాగుందిలే అనుకుంటారు.
నాకు కూడా తెలుసు బండి గురించి. బాగుంది. ఆ,
అట్లా కండిషన్ పెట్టుకుంటారు ఆ మనిషి బండిని కూడా.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పండి
ఇదేం తూకానికి వేస్తే కూడా ఒక వస్తే నూట యాభై రూపాయలు వస్తుంది సార్.
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్ ఏనా? ఆ? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.
రంగడు?
అయ్యా
నాకు నువ్వు గిన నా ఎమ్మడు నా కొంపని ముంచేస్తావురా.
అయ్యా, ఎట్టుందయ్యా బొమ్మ ఉన్నట్టుంది కదయ్యా, ఎంత
ఆ, తీసుకో మళ్ళీ ఇంట్లో పెట్టుకో.
మళ్ళా నువ్వు బొమ్మ దగ్గరికి వస్తావు కదరా.
బాగుంది. లోపల పోయింటే మనకేం తెలుసు అయ్యా?
చూడు సార్, ఇప్పుడు మోసాలు అనేది ఎక్కువైతున్నాయి.
అయ్యా చెప్తున్నాడు వాడు తెలిసింది ఇప్పుడు.
ఇప్పుడు మీరు ఫైనాన్సర్లు, మీరు చూసుకోవాలా, ఇచ్చేటప్పుడు ఏమి ఇస్తున్నాడు, మనం తీసుకుంటున్నప్పుడు ఏం తీసుకుంటున్నాం అనేది ఆలోచించాలా.
నువ్వు నువ్వు చెప్పింది బాగుంది బాబు, నేను ఫైనాన్సర్నే కరెక్ట్.
ఆ, మళ్ళీ
ఇప్పుడు నువ్వు ఉండవు, నీ దగ్గర ఇద్దరు మెకానికలు పెట్టుకోవవు, వాళ్ళు ఏదో నీకు అంత బండి చెక్ చేసే కదా నీకు చెప్పాలా.
అవునులే. ఆ. అవు.
వీడు మా ఊరు మరి అందే మా పని ఎందుకు చేయడయ్యా? ఎవరో తోలుకొచ్చావాడిని సవారంట,
నమ్మినామయ్యా.
ఆ.
అయ్యా
డబ్బులు తీసా ఇచ్చా వాడు వెళ్ళిపోయా.
పోయింది బండి, ఏం పనికిరాదు సార్ ఇది. ఆ మనిషికి ఇచ్చి పంపేయండి అంతే, ఇంకేం చేయలేం. ఇది దొబ్బుకోపోయాకే ఊరికి టైం పాస్ స్టైల్కి అంతే, ఇంకంతే, ఇంకేం చేయలేం.
అబ్బాయ్యా మరి నా పదివేలు ఊకపోతాయే.
అతను ఇయ్యడు సార్, అతను ఇస్తాడు అనుకుంటే
ఒరే రంగడు,
అటనయ్యా.
ఆ ఎంతమందిని చూసినాడో ఆ మనిషి.
ఒరే రంగడు, నువ్వు చేసిన పనికి మోసం చేసిరా నువ్వు.
అయ్యా నాకేం తెలుసయ్యా, ఇంత లోపల బండి బాగుంది, అందంగా ఉంది, బొమ్మ లెక్కుంది అనే నేను ఇష్టపడి తీసుకున్నాను.
తీసుకోపో.
ఒరే నువ్వు ఈ బొమ్మలెమ్మడి తిరిగేరా, నా బొమ్మలాట ఆడిస్తున్నావు నువ్వు.
ఒక పని చేయండి, ఊరికి దొబ్బుకో కాదు సార్.
అయ్యా క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా.
ఏమన్నా మీకు బిల్డప్ కావాలంటే బ- దొబ్బుకోపోయేకి దొబ్బుకొచ్చేకి బాగుంటుంది చూడు, పాల ప్యాకెట్లు తెచ్చేకి బాగుంటుంది బండి.
అంటే దీంట్లో పెట్టుకుని అంటే పట్టుకుని అది కూడా కరెక్టే.
అంతే, దొబ్బుకో సైకిల్ లెక్క. ఇంకా మీ మనిషి దొబ్బుకోవాలి.
ఎవరితో బలటవు?
ఇంకా
నేనే ఆ పని చేస్తాయా నేనే.
ఆ పని చేయరా నువ్వు, ఆ పనికే నీకు సరిపోయేది నువ్వు.
సరే సరే నాకు కూడా
ఫోన్ చేసి ఆ మనిషి ద- నా ఐడియా ప్రకారం వస్తాడు మళ్ళీ, ఏం భయం లే మనిషికి.
ఫోన్ చేయరా, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయరా.
ఫోన్ చేసి కూడా వస్తాడు. నేను పోయేస్తా సార్, నేను అదే ఇట్లా కొంచెం వేరే రిజిస్ట్రేషన్ ఉంటే వచ్చింది.
మంచిది మంచిది బాబు, పోయిరా. సరే మంచిది మంచిది, పోయిరా
పోయేస్తా సార్,
సరే సార్.
పోయిరా బాబు.
జాగ్రత్త సార్, ఇట్లా ఇట్లా నమ్మద్దండి.
ఓకే ఓకే బాబు, ఏదో మంచి సలహా ఇస్తే మంచి మంచి పోయిరా.
ఓకే సార్, ఓకే. ఆ, ఓకే సార్, ఓకే.
సవారీ
రంగడు, నువ్వు చేసిన పనికి చూడరా ఎంత పని చేస్తురా నువ్వు అంతా.
అయ్యా, ఏం చేస్తావయ్యా, ఏం చేస్తావయ్యా?
నన్నే మోసం చేస్తావు కదరా
నా కర్మయ్యా, మన మన రాత అట్టుందయ్యా, నష్టపోవాలందయ్యా.
బాబా.
వాడు చూడు ఎట్టుడు వాని వాని ఆశ హావభావాలు ఎట్లా చూడు.
ఈయన చూడయ్యా, చూడ్రా చూడ్రా, చెక్ తెచ్చుకోరా నువ్వు, చెక్ తెచ్చుకోరా రంగడు, చెక్ తెచ్చుకోరా.
సరే సరేయ్యా, తప్పైందయ్యా, నేను ఇంకోతు చేయనయ్యా.
నీ ఏమయ్యా ఏమయ్యా ఇట్లాంటి బండి నా చేతిలో పెట్టిపోతే?
ఇంత మంచి బండిని నీ చేతిలో పెట్టేసిన, ఇది ఎంత తెలిసిన డెబ్బై వేల బండిది. ఆ ఆ నువ్వు చెక్ ఏమో నువ్వు గుజరగానే వేసినావేమో, నాకేం తెలుసు నీకు ఇచ్చిన తర్వాత.
డెబ్బై వేల బండి, దాంట్లో ఇంజనే లేదయ్యా. చూడురా రంగడు,
ఆ.
అవు కదయ్యా, మన మీద చేస్తున్నాడు కదా వీడు.
చూడు, లాస్ట్ దొంగతనం నా మీదకేసారా
బా అస్సాను అసాధ్యుడయ్యా వీడు.
చూడురా. ఒరే రంగడు, ఇది కాదు కానీ నేను తూర్పు కొంగుతా, నువ్వు పరమట కొంగురా.
అయ్యా. అయ్యా. అయ్యా మంచిదయ్యా.